మహాభారతము ఐదు వందల అరవై మూడవ రోజు ఓం స్మద్గురుభ్యో నమ నారాయణం నరం నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం శ్రీమన్ మహాభారతము సభాపర్వము నలభై ఎనిమిదవ అధ్యాయము ద్వారా సూతమహానుభావుడు శవనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు ఓ మహర్షులారా వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్ మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు ఓ రాజా దుర్యోధనునితో శకుని ఈ రకంగా అంటూ ఉన్నాడు ఓ దుర్యోధన అర్జునుడు కృష్ణుడు భీముడు ధర్మరాజు నకుల సహదేవులు ద్రుపదులు వీరంతా మహారథులు విశారథులు వీరిని దేవతలు కూడా జయించలేరు అందుకని ధర్మరాజు స్వయముగా ఎట్లా ఓడిపోతాడో అట్లాంటి ఒక ఉపాయము నాకు తెలుసు నేను ఇప్పుడు చెబుతూ ఉన్నాను శ్రద్ధగా విను అని అనగానే దుర్యోధనుడు ఈ రకంగా అంటూ ఉన్నాడు ఓ మామ అప్రమాదేన సుహృదాం అన్యేషాంచ మహాత్మనాం ఏది శక్యా విజేతుంతే ఓ మామ స్నేహితులకు మహాత్ములైనటువంటి ఇతరులకు వీరందరికీ ఏ ప్రమాదము జరగకుండా ధర్మరాజాదులను జయించడానికి నీకు చేతనైతే ఆ ఉపాయము నీకు తెలిస్తే ఆ ఉపాయాన్ని నాకు చెప్పు అని దుర్యోధనుడు అనగానే రకంగా అంటూ ఉన్నాడు ఓ దుర్యోధనా ధర్మరాజు ద్యూత కౌంతేయ ధర్మరాజుకు జూదం అంటే ఇష్టం కానీ నస జానాతి దేవితుం జూదం ఆడటం మాత్రం ఆయనకి తెలియదు ఇప్పుడు మనము కనుక ఆ ధర్మరాజును జూదానికి ఆహ్వానిస్తే మళ్ళీ వెనక్కి తిరిగి వెళ్ళలేడు ఓ దుర్యోధన ఇక నా విషయమా దేవనే కుశలశ్చాహం నమేస్తి సదృశో భువి త్రిషులోకేషు ఈ మూడు లోకాలలో భూలోకమే కాదు ఈ మూడు లోకాలలో జూదములో నాతో సాటి రాగలిగినటువంటి లేనే లేనేలేరు అంత గొప్ప నేర్పరిని నేను ఓ కురునందనా దుర్యోధన అందుకని ఇక నువ్వు ధర్మరాజును జూదానికి ఆహ్వానించు నేను ఆ ధర్మరాజు యొక్క రాజ్యాన్ని రాజ్యం శ్రీయంచ తాం దీప్తాం త్వదర్ధం పురుషర్షభ నేను ఆ ధర్మరాజు యొక్క రాజ్యాన్ని సంపదను అంతటిని నీకు దక్కేలాగా చేయగలను ఓ దుర్యోధన వెంటనే ఇదంతు సర్వం త్వం రాజ్ఞే దుర్యోధన నివేదయ అనుజ్ఞాతస్తుతే పిత్ర విజేష్యే తాన్న సంశయ ఓ దుర్యోధన వెంటనే నువ్వు ఇదంతా ధృతరాష్ట్రుల వారికి రాజుగారికి నివేదించు నీ తండ్రి ధృతరాష్ట్రుల వారు అనుమతిస్తే ఇక వారిని నేను జయిస్తా అందులో సందేహమే లేదు అని శకుని అనగానే దుర్యోధనుడు అంటూ ఉన్నాడు ఓ శకుని మామ ధృతరాష్ట్రునికి నువ్వే యథోచితంగా నివేదించు నువ్వే చెప్పు నేను చెప్పలేను నాహం శక్షియే నివేదితం నేను చెప్పడానికి శక్తుడిని కాను అని దుర్యోధనుడు శకునితో అంటూ ఉన్నాడు ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం మన ఆచార్యవర్యుల శ్రీ శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం శ్రీవేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం శ్రీ స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం మన హృదయమందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజూ లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా నిజమే చెబుతున్నా ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ తప్పకుండా చేస్తా నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మాసుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచనం తవ సర్వం శ్రీకృష్ణార్పణమస్తూ జై శ్రీమన్నారాయణ